China అనుకూల విధానాలు అవలంబిస్తూ ఇండియా అవుట్ నినాదాన్ని అందుకున్న మాల్దీవుల అధ్యక్షుడు మహమ్మద్ ముయిజ్జు స్వరం మారింది. చైనా నుంచి సాయం అందకపోవటంతో కష్టకాలంలో ఆదుకున్న భారత్తో మళ్లీ స్నేహబంధానికి సిద్ధమయ్యారు. మాల్దీవుల స్వాతంత్ర వేడుకల్లో భాగంగా జూలై ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో జరిగే కార్యక్రమాలకు ప్రధాని మోదీని ఆహ్వానించారు. మోదీ పర్యటనతో భారత్ మాల్దీవుల మధ్య దౌత్య సంబంధాలు పూర్వస్థితికి చేరనున్నాయి. ఈ పర్యటనలో భాగంగా ఇరు దేశాల నేతలు పరస్పర సహకారం, జాయింట్ విజన్, ఇతర అంశాలపై చర్చించే అవకాశం ఉందని విదేశాంగ శాఖ చెబుతోంది.
భారతదేశానికి నైరుతిన హిందూ మహాసముద్రంలో కొన్ని పగడపు దీవుల సముదాయాలతో ఏర్పడిన దేశం మాల్దీవులు. పూర్తి పర్యాటక మత్స్యరాలపై ఆధారపడ్డ ఈ దేశం మొదట్నుంచి మన దేశంతో సత్సంబంధాలు కొనసాగించేది. అయితే మహమ్మద్ ముయిజ్జు రెండు వేల ఇరవై మూడు నవంబర్లో మాల్దీవుల అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత భారత్ మీద తీవ్ర వ్యతిరేకతను ప్రదర్శించారు. మాల్దీవుల నుంచి భారత్ను సాగనంపుతానంటూ ఎన్నికల్లో ప్రచారం చేసి అధికారంలోకి వచ్చిన ఆయన పదవిని చేపట్టగానే తమ ద్వీపం నుంచి భారతీయ సైనిక సిబ్బంది వెనక్కి వెళ్లిపోవాలని డిమాండ్ చేశారు. తనకు ముందున్న ప్రభుత్వాలు ఇండియాతో కుదుర్చుకున్న ఒప్పందాలను, ప్రాజెక్టులను నిలిపివేశారు. మొయిజ్జు భారత్ కన్నా చైనాకు ప్రాధాన్యం ఇవ్వడం మొదలుపెట్టారు. అధ్యక్షుడి హోదాలో తన మొట్టమొదటి విదేశీ యాత్రకు చైనాని ఎంచుకోవడంతో భారత్తో మాల్దీవుల సంబంధాలు ఒత్తిడికి లోనయ్యాయి. అయినా భారత్ మాత్రం ఎక్కడా సంయమనం కోల్పోలేదు. చైనాకు అనుకూలంగా వ్యవహరించిన మొయిజ్జుకు త్వరగానే తత్వం బోధపడింది. అతడి నిర్ణయాలతో భారత్ నుంచి మాల్దీవులు వెళ్లే పర్యాటకుల సంఖ్య అనూహ్యంగా తగ్గిపోయింది. అదే సమయంలో భారత ప్రధాని మోడీ లక్షద్వీప్ దీవుల్లో పర్యాటకాన్ని ప్రోత్సహించేందుకు చేసిన ప్రచారంపై ఇద్దరు మాల్దీవుల మంత్రులు నోరు పారేసుకున్నారు. దీంతో భారత్లో బాయ్కట్ మాల్దీవ్స్ పేరుట హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ అయింది. అప్రమత్తమైన మొయిజ్జు ఆ మంత్రులను బర్తరఫ్ చేసినా ఫలితం లేకుండా పోయింది. పర్యాటకమే ప్రధాన వనరుగా బతికీడుస్తున్న ద్వీప దేశానికి గడ్డు పరిస్థితులు ఎదురయ్యాయి. వాటి నుంచి బయటపడేందుకు మొయిజ్జు చైనా, గల్ఫ్ దేశాలతో సంప్రదింపులు జరిపినా ఫలితం లేకపోయింది. మాల్దీవులకు ఆపన్నహస్తం అందించేందుకు చైనా ఆసక్తి చూపలేదు. ఈ క్రమంలోనే తప్పనిసరి పరిస్థితుల్లో మొయిజ్జు మళ్లీ భారత్ వైపు మొగ్గు చూపారు. భారత్ సంబంధాలు కొనసాగించాల్సిన అవసరాన్ని గుర్తించిన మహమ్మద్ మొయిజ్జు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో దుబాయ్లో జరిగిన కాప్ ట్వంటీ ఎయిట్ సదస్సులో ప్రధాని మోదీతో సమావేశమయ్యారు. భారత విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి ఎస్ జయశంకర్ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో మాల్దీవులకు వెళ్ళినప్పుడు ఆయనకు సాదరంగా స్వాగతం పలికారు. భారత్ ఆర్థికంగా ఆదుకోవడంతో సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో మాల్దీవులు అతిపెద్ద ఆర్థిక ముప్పును తప్పించుకోగలిగింది. భారత్ ఏడు వందల యాభై ఏడు మిలియన్ అమెరికన్ డాలర్లకు సమానమైన సహాయాన్ని భారత్ అందించింది. అంతేకాకుండా ఉత్తర మాల్దీవుల్లో భారీ మౌలిక సదుపాయాలు కల్పన ప్రాజెక్టుతో పాటు అంతర్జాతీయ విమానాశ్రయ నిర్మాణం, దక్షిణ మాల్దీవుల్లో భారీ వంతెన, రోడ్లు నిర్మాణ ప్రాజెక్టులను కొనసాగించేందుకు అంగీకరించింది. మాల్దీవులు తనకు చెల్లించాల్సిన ఐదు కోట్ల డాలర్ల రుణ కిస్తీకి గడువును ఇండియా ఇటీవల ఏడాది పాటు పొడిగించింది.
గత ఏడాది అక్టోబర్లో మహమ్మద్ ముయిజ్జు ఢిల్లీకి వచ్చారు. భారతదేశ భద్రతకు ముప్పు తెచ్చే పనులేమీ మాల్దీవులు చేయదని ఆయన హామీ ఇచ్చారు. చైనాతో తమ సంబంధాలు భారత్కు వ్యతిరేకంగా ఎక్కుపెట్టినవి కావని స్పష్టం చేశారు. ఆర్థిక రంగంలో రెండు దేశాల మధ్య సహకారాన్ని వృద్ధి చేసుకోవాలని, హిందూ మహాసముద్రంలో పరస్పర భద్రతను ఇనుమడించి చేసుకోవాలని మోదీ మొయిజ్జు నిర్ణయించారు. కీలకమైన ద్వైపాక్షిక ఒప్పందాలపై సంతకాలు చేశారు. ఇందులో భాగంగా మాల్దీవుల్లో రేవులు, విమానాశ్రయాలు, గృహవసతి, ఆసుపత్రులు, రహదారులు, పాఠశాలలు, క్రీడా సౌకర్యాలు, త్రాగునీరు, మరుగునీటి వ్యవస్థల నిర్మాణానికి తోడ్పడడంతో భారత్ తన సహకారాన్ని కొనసాగిస్తుంది. రాజధాని మాలీని పొరుగు ద్వీపాలతో కలిపే ఆరు పాయింట్ ఏడు నాలుగు కిలోమీటర్ల వంతెన నిర్మాణానికి ఉద్దేశించిన గ్రేటర్ మాలీ ప్రాజెక్టుకు భారత్ ఆర్థికంగా, సాంకేతికంగా, నిర్మాణపరంగా సహాయం చేస్తుంది. ఇది మాల్దీవుల్లో అతిపెద్ద ప్రాజెక్ట్. ఆ దేశానికి ఆర్థిక జీవరేఖ కానుంది. ఈ పర్యటనలోనే ప్రధాని మోడీని మొయిజ్జు మాల్దీవులకు ఆహ్వానించారు. ఇటీవల మాల్దీవులు విదేశాంగ శాఖ మంత్రి అబ్దుల్లా హలీల్ కూడా భారత్ను సందర్శించారు. ఇటీవల పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిని ఖలీల్ తీవ్రంగా ఖండించారు. ఉగ్రవాదంపై భారత్ పోరాడడానికి మాల్దీవుల ప్రభుత్వం, ప్రజలు మద్దతిస్తున్నట్లు ఆయన ప్రకటించారు. భారత్ సకాలంలో అత్యవసరంగా అందించిన ఆర్థిక సహాయం మాల్దీవుల ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉందని వివరించారు. ఖలీల్ భారత్ విదేశాంగ శాఖ మంత్రి ఎస్ జైశంకర్తోనూ ప్రత్యేకంగా భేటీ అయ్యారు. మాల్దీవుల అభివృద్ధికి భారత్ కట్టుబడి ఉందని జైశంకర్ హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ప్రధాని మోడీని తమ దేశానికి ఆహ్వానించారు. ఈ నేపథ్యంలో ప్రధాని మోడీ జూలై ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో జరగనున్న అరవైవ మాల్దీవుల స్వతంత్ర దినోత్సవ వేడుకలకు హాజరు కానున్నారు. ఈ పర్యటనలో భాగంగా ఇరు దేశాల నేతలు పరస్పరం సహకారం, జాయింట్ విజన్, ఇతర అంశాలపై చర్చించే అవకాశం ఉంది. మోదీ తాజా పర్యటన మాల్దీవులతో బలమైన దౌత్య సంబంధాలు, పరస్పర ప్రయోజనాలు పునరుద్ధరించడానికి సహకరిస్తుందని భావిస్తున్నారు. హిందూ మహాసముద్రంలో భద్రతాపరంగా కీలక స్థానంలో ఉన్న మాల్దీవులతో బంధాన్ని పటిష్టపరచుకోవడానికి ఇండియా ప్రాధాన్యమిస్తుంది. మాల్దీవులు కూడా వాస్తవాలను గ్రహించి భారత్తో సంబంధాలను తిరిగి గాడిన పెట్టుకోవడం సంతోషదాయకం. ఇది దక్షిణాసియాకు, హిందూ మహాసముద్ర ప్రాంతానికి ఎంతో మేలు చేసే పరిణామం.